హలో అండి, welcome to our channel Deekshi ideas vlogs. ఈరోజు మనకి ఎంతో అద్భుతమైన ఐడియా అయితే మీ ముందుకైతే తీసుకొని వచ్చాను. సో ఫస్ట్ టైం వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, కొత్త వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము ఎక్కువగా షాపింగ్ చేస్తూ ఉంటాము. ఆ షాపింగ్ చేసినప్పుడు ఇలాంటి క్యారీ బ్యాగులు వస్తూ ఉంటాయి కదా, చాలానే వస్తూ ఉంటాయి, చిన్న కానించి పెద్ద వరకు వస్తూనే ఉంటాయి. సో మీడియం సైజులో ఉన్న బ్యాగ్ ఒకటి తీసుకున్నాను అనమాట. బ్యాగ్ తీసుకొని ఆ సైడు ఇటు సైడు పొడవుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుంటే ఓపెన్ అవుతుంది అనమాట. నాలుగు మూలలో కింద భాగం తప్ప మిగతా పై మూల ఎలాగో ఓపెన్గా ఉంటుందో మనం ఆ సైడు ఇటు సైడు ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకున్న దాన్ని ఇలా పొడవుగా వస్తుంది అనమాట. ఓపెన్ చేసుకున్నాక ఈ విధంగా పొడవుగా వచ్చిన దాన్ని కింద నుంచి కొంచెం ఫోల్డ్ చేసుకుంటూ మనం చక్కగా ఒక పర్స్ లాగా చక్కగా సెట్ చేసుకోవాలన్నమాట. కింద కొంచెం ఫోల్డ్ చేసుకున్నాను. ఈ ఫోల్డ్ చేసుకున్నది నేను పిన్ అయితే కొట్టుకుంటున్నాను అనమాట. పిన్ కొట్టుకోవచ్చు, లేకపోతే స్టిచ్ చేసుకోవచ్చు, లేకపోతే గమ్ముతోనైనా అంటించుకోవచ్చు అనమాట. ఎన్ని విధాలుగైనా దీన్ని ఎన్ని విధాలైనా సరే ఇలా స్టిచ్ చేసుకోవాలి, ఏ రూపంలోనైనా సరే. నేనైతే నా దగ్గర పిన్ను అవైలబుల్గా ఉన్నాయి అనమాట, అందుకని పిన్నుతో నేను స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఒకదానిపైన ఎన్ని వస్తే అన్ని అయితే మనం ఇట్లాగా ఒక పౌచ్ లాగా ఒక విధంగా అయితే ఎన్ని మడతలు వస్తాయి అన్ని మడతలు అయితే చక్కగా మనం ఓపెన్గా ఉండేలాగా మడత పెట్టుకుంటూ ఎన్ని వస్తాయి అన్ని చేసుకోవాలన్నమాట. నాకైతే ఒక 3 4 వస్తాయి అనుకుంటున్నా మ్యాక్సిమం అయితే. ఒక కొంచెం నేను పెద్దగానే పెట్టుకుంటున్నాను, కొంచెం నాకు పెద్ద ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం పెద్దగానే పెట్టుకుంటున్నాను అనమాట. ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్నాకైతే చెప్పాను కదా, స్టిచ్ చేసుకుంటే స్టిచ్ చేసుకోవచ్చు, లేకపోతే పిన్నులు కొట్టుకోవచ్చు అనమాట. నేను ఆల్రెడీ ఇట్లా ఫోల్డ్ చేసుకున్నాను. నాకైతే 3 ఇట్లా ఈ విధంగా అయితే 3 ఫోల్డింగ్ అయితే వచ్చాయన్నమాట. ఇలా 3 ఫోల్డింగ్లు నేను పిన్నులు అయితే కొట్టేసుకుంటున్నాను. ఆ చివర ఈ చివర కొంచెం గ్యాప్ లేకుండా ఒక్కో దానికైతే 2-3 అయితే పిన్నులు కొట్టేసుకుంటున్నాను. లోపల ఏమైనా పెట్టినా సరే బయటకు రాకుండా ఉండడానికైతే అటు ఇటు ఆ సైడు ఇటు సైడు కూడా ఫుల్గా పిన్నులు కొట్టేసుకుంటున్నాను. సరి చేసుకుని మరి లైన్గా పెట్టుకుని మరి పిన్నులు కొట్టుకోవాలి, లేకపోతే కొంచెం వంకరగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ విధంగా అయితే నేను పిన్నులు అయితే కొట్టేసుకున్నాను. పిన్నులు కొట్టేసినాక ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా వచ్చిందనమాట. చూసారు కదా. అలాగే నేను ఈ మధ్యలో అయితే ఒక డ్రా వేసుకుంటున్నాను అనమాట. స్కెచ్ పెన్నులు ఎట్టి ఒక గీత అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం నాకు మీరైతే కావాలంటే కుట్టుకోవచ్చు, లేకపోతే నేను పిన్ అయితే కొట్టుకోవచ్చు అనమాట. పిన్ అయితే నాకు సెట్ కావట్లేదు అనేసి అదే గీత మీద నేను సూది దారంతో అయితే కుట్టేసుకుంటాను. అప్లై చేద్దాం అనుకున్నాను, గమ్ కూడా అప్లై చేసి చూస్తాను, అంటదేమో, అంటితే సరే, అంటకపోతే నేను తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటనేది మీకు కూడా చూపిస్తాను. ఫస్ట్ నేను గమ్ అయితే అప్లై చేస్తున్నాను. మొత్తం మూడిట్లు మిడిల్లో మాత్రమే అంటిస్తున్నాను అనమాట. మిడిల్లో ఒక లైన్ ప్రకారం ఉంటుంది అనేసి 4 అంటే అటు 3 ఇటు 3 మొత్తం 6 పౌచుల కింద అయితే వచ్చాయన్నమాట.
ఈ విధంగా అంటితే సరే, లేకపోతే నేను ఒక సూది దారం అయితే తీసుకున్నాను అనమాట. గమ్ అయితే అంటలేదు నాకైతే. సో కొంచెం టైం తీసుకుందామన్నా సరే ఇంకా నా దగ్గర టైం లేదు. ఒక అంటిద్దండి, ఒక గంట అయితే పడుతుంది. సో నా దగ్గర అంత టైం లేదు కాబట్టి నేను సూది దారం అయితే తీసుకొని ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే మిషన్ మీద అయినా కుట్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే సూది దారంతో ఇట్లాగా 3 గళ్ళు కూడా ఈ విధంగా అయితే కుట్టేసుకోవాలి. చేత్తో కుట్టేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుందండి. సో ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. మీరు కూడా నచ్చితే ఎట్లయినా చేసుకోవచ్చు. గమ్ము కానీ స్టిచ్ కానీ ఏదైనా పిన్ను కూడా కట్టేసుకోవచ్చు. పిన్ అయితే నాకు కొంచెం పట్టట్లేదు, అందుకనే సూది దారంతో ఇట్లాగా ముడి వేసేసుకుంటున్నాను. గల్లీకి ఒకటి ముడి వేసుకోవాలన్నమాట ఊడకుండా ఉంటాకి. ఈ విధంగా అయితే చూసారు కదా, ఈ విధంగా కుట్టాను. ఈ విధంగా రెండు కూడా కుట్టేసాను. ఈ విధంగా మొత్తం కుట్టేసినాకైతే దీన్ని కొంచెం లేస్తో కానీ లేకపోతే ఏదైనా డెకరేషన్తో కానీ ఏదన్నా చేసుకోవచ్చు. కుట్టు కనిపించకుండా ఉండడానికైతే మీరు ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు, లేస్ పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. నేను కలర్ టేప్ అయితే ఉంది, ఇంకా కరెంట్ వైర్లు వేస్తారు కదా, సో ఆ టేప్ అయితే నేను ఈ విధంగా అయితే అంటించాను కుట్టు కనిపించకుండా ఉండడానికి. చూసారు కదా, ఈ విధంగా అయితే రెడీ అయిందనమాట. రెడీ అయిపోయింది ఫైనల్ అయితే. ఇదైతే మనం ఇంట్లో బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ లేకపోతే కిచెన్లో కానీ ఏవైనా ఐటమ్స్ ఇలా వేసుకుంటాకైతే చాలా ఉపయోగపడుతుంది. సింపుల్ థాట్ అనమాట, సింపుల్గా చాలా ఈజీ అనమాట. చూసారు కదా, నాకు పిల్లలు ఎక్కువగా తీయకుండా
ఉండే మాత్రమే పెట్టుకున్నాను అనమాట. పిల్లలు ఎక్కువగా తీసి పాడు చేసేవి ఇందులో పెట్టుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా నేను ఆర్గనైజేషన్ చేసుకున్నాను. సో షాపింగ్ బ్యాగ్ ఇలా ఆర్గనైజ్ చేసుకుంటే చాలా టైం కలిసి వస్తుంది, స్పేస్ కూడా ఎక్కువ కలిసి వస్తుంది అనమాట. చూసారు కదా, ఈ ఐడియా కానీ నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఫస్ట్ ఇంకా ఇలాగ చార్జర్ కానీ, పెన్నలు కానీ, కళ్ళద్దాలు కానీ, సిజర్లు కానీ, ఏదైనా ఫేస్ క్రీమ్లు కానీ ఈ విధంగా ఆర్గనైజేషన్ చేసుకోవచ్చు.